ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అనన్య తన ఫ్రెండ్ని తీసుకుని రూమ్కి వెళ్తుంది. ఏంటో చెప్పవే అని అనన్య అడుగుతూ ఉంటుంది. అరే మొన్న నువ్వు నగలు వేసుకుని ఫోటోలు పెట్టావు కదా, ఆ నగలన్నీ ఒక్కసారి ఇవ్వవే, నేను మళ్ళీ తిరిగి రేపు మా అక్క నిశ్చితార్థం అయిపోగానే ఇచ్చేస్తాను అని చెప్పి అనన్య ఫ్రెండ్ చెప్తూ ఉంటే, అనవసరంగా దీనికి ఫోటోలు పెట్టినట్టున్నానే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నగలు నీకిస్తే అత్తయ్య గారు ఏమంటారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అదేంటే ఈ ఇంటికి పెద్ద కోడల్ని పెత్తనమంతా నాదే అన్నావు కదా అని చెప్పి అనన్య ఫ్రెండ్ అనన్యను అడుగుతూ ఉంటుంది. బిల్డప్ కోసం దీని దగ్గర అనవసరంగా అలాంటి మాటలు చెప్పానే అని చెప్పి అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు, ప్లీజ్ ఈ సహాయం చేయవే, ఇప్పుడు నా ముందు ఉన్న ఒకే ఒక ఆధారం నువ్వేనే, ప్లీజ్ నాకు ఈ ఒక్క సహాయం చెయ్యి అని అనన్య ఫ్రెండ్ అనన్యను అడుగుతూ ఉంటుంది. నగలైతే మన చేతుల్లోనే ఉన్నాయి, కానీ అత్తయ్య వాళ్ళకు తెలిస్తే అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. నిశ్చితార్థం అయిపోగానే నిజంగా నగలు తెచ్చిస్తావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. నిజమే, నిశ్చితార్థం పూర్తవగానే నగలు నీ చేతిలో పెట్టే బాధ్యత నాది అని చెప్పి అనన్య ఫ్రెండ్ చెప్పడంతో అనన్య వెళ్ళి నగలు తీసుకుని వస్తుంది. నగలు జాగ్రత్త, నిశ్చితార్థం అయిపోగానే తీసుకుని వచ్చేసాయి, ఇంట్లో ఎవరూ చూడకుండా బయటకు వెళ్ళు అని చెప్పి అనన్య తన ఫ్రెండ్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి కాఫీ తాగుతూ హాల్లో కూర్చుంటుంది. ఇంటికి ఎవరో వచ్చినట్టున్నారు అని పనమ్మాయిని అడుగుతూ ఉంటుంది. అనన్య మా ఫ్రెండ్ వచ్చిందమ్మా అని చెప్పి పనమ్మాయి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి ఆనంద అంటుంది. ఇక ఆనంద హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటుంది. ఇంట్లో ఎవరూ చూడకుండా వెళ్ళమంటున్నావు ఎందుకే అని చెప్పి అనన్య ఫ్రెండ్ అనన్యను అడుగుతూ ఉంటుంది. నీకు కారణాలు కావాలా నగలు కావాలా అని చెప్పి అనన్య అంటుంది. నగలే కావాలి అని చెప్పి అమ్మాయి చెప్పడంతో సరే ఒక్క నిమిషం ఆగు, హాల్లో ఎవరైనా ఉన్నారేమో చూస్తానని చెప్పి అనన్య అంటుంది. హాల్లో ఎవరూ కనిపించకపోవడంతో వెళ్ళు అని చెప్పి అనన్య చెప్పడంతో ఆ అమ్మాయి నగలు తీసుకుని ఆనంద భైరవి ఇంటి నుంచి బయటపడుతుంది. ఇక ఆ అమ్మాయి వెనకే ఆనంద భైరవి మెట్లు దిగుతూ కిందకు వస్తుంది. ఇక మరోవైపు శరణ్య మెట్లు దిగి కిందకు వస్తూ ఉంటే లీలావతి చూసి, అమ్మ శరణ్య ఎందుకమ్మా కిందకు వస్తున్నావు, ఏమైనా కావాలంటే నన్ను అడగచ్చు కదా, ఏమైనా తిన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తిన్నాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏమైనా చేసి పెట్టమంటావా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే ఏమొద్దు, ఇప్పుడు బాగానే ఉంది, ట్యాబ్లెట్స్ వేసుకున్నాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ఆనంద భైరవి లీలావతి దగ్గరికి వచ్చి, అక్క శరణ్యకి ఎలా ఉందంట అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తగ్గిందంట్లే ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అవునక్క, మనం సత్యనారాయణ స్వామి వ్రతం రోజు అనన్యకు నగలు ఇచ్చాం కదా, నగలు తిరిగి తీసుకున్నావా అని చెప్పి ఆనంద అడుగుతుంటే తీసుకోలేదు ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఎవరు నగలు తీసుకొచ్చినా ఎవరు వేసుకున్నా తిరిగి నీకే ఇస్తాం కదక్క, మళ్ళీ నువ్వు అనన్య దగ్గర నుంచి ఎందుకు తీసుకోలేదు నగలు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. మర్చిపోయాను ఆనంద, అనన్య దగ్గర ఉండటం కూడా మంచిది కాదు, చిన్నపిల్ల ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంది, ఇప్పుడే వెళ్ళి తీసుకుంటాను అని చెప్పి లీలావతి అనన్య రూమ్కి వెళ్ళి అనన్య అనన్య అని పిలుస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు అని అనన్య అడుగుతూ ఉంటుంది. నీకు సత్యనారాయణ స్వామి వ్రతం రోజు నగలు ఇచ్చాను కదమ్మా, ఆ నగలు ఎక్కడా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. సడన్గా నగల గురించి అడుగుతుంది ఏంటి ఈవిడ అని అనన్య మనసులో అనుకుని ఎందుకు అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నీకు కారణాలు ఎందుకు, నేను పూజ గది దగ్గర ఉంటాను, నగలు తీసుకుని తొందరగా రా అని చెప్పి లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అనన్య తన ఫ్రెండ్కి ఫోన్ చేసి మీ అక్క నిశ్చితార్థం అయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయిపోయింది అని చెప్పి ఆ అమ్మాయి చెప్పడంతో నాకు అర్జెంటుగా నగలు కావాలని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నేను ఇప్పుడు బయటకు వచ్చే పరిస్థితుల్లో లేనే అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. అదేంటి
నగలు తీసుకుని వెంటనే ఇస్తానని.
తనని ఇప్పుడు అలా మాట్లాడుతున్నావు అని అనన్య అంటూ ఉంటే, సరే నేను నగలు తీసుకుని మనం ఎప్పుడు కలిసే ప్లేస్కి వస్తాను కదా, అక్కడికి వచ్చి అక్కడ ఇస్తానని చెప్పి ఆ అమ్మాయి చెప్పడంతో ఇప్పుడు బయటికి రావాలా, వస్తానులే రాక చస్తానా అని చెప్పి అనన్య ఆ అమ్మాయితో అంటూ ఉంటుంది. ఇక వెంటనే అనన్య ఫోన్ కట్ చేసి అత్తయ్య గారు అత్తయ్య గారు అని పరిగెత్తుకుంటూ లీలావతి దగ్గరకు వస్తుంది. ఏంటమ్మా నగలు తీసుకురమ్మంటే ఒట్టి చేతులతో వచ్చావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నగలు తీసుకొద్దామని వెళ్ళేసరికి ఫోన్ రింగ్ అయింది. నా ఫ్రెండ్కి బాగాలేదంట, హాస్పిటల్లో ఉందంట, చూసి వచ్చిన తర్వాత నగలు ఇస్తాను అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మా జాగ్రత్తగా వెళ్ళు, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయని చెప్పి లీలావతి చెప్తుంది. ఇక అనన్య బయటికి వెళ్ళి తన ఫ్రెండ్ మమతకు ఫోన్ చేస్తుంది. చెప్పవే అని చెప్పి ఆ అమ్మాయి అడుగుతూ ఉంటుంది. అరే నా నగలే అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అయ్యో నీకు నగలు తీసుకుని వస్తానని చెప్పాను కదా, నాకు రావటం కుదరదే, నువ్వు టెన్షన్ పడకు, కజిన్కి ఇచ్చి నగలు పంపిస్తాను, నేను చెప్పిన ప్లేస్లోనే ఉండు అని చెప్పి మమత చెప్తూ ఉంటుంది. సరేనే అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేస్తుంది. అనన్య తన ఫ్రెండ్ కజిన్ వస్తాడని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పోలీస్ వాళ్ళు వచ్చి ఆ దొంగ ఎక్కడికే వస్తాడా అని చెప్పి దొంగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అనన్యకు మమత కజిన్ నగలు తీసుకొచ్చి ఇస్తాడు. ఇక అనన్య నగలన్నీ కరెక్ట్గా ఉన్నాయి లేవా అని చెప్పి చెక్ చేసుకోవడం కోసం బాక్స్ ఓపెన్ చేయడంతో నగలన్నీ కూడా కింద పడతాయి. ఇక మమత కజిన్ అనన్య ఇద్దరు కలిసి కింద పడ్డ నగలను తీస్తూ ఉంటే అదిగోండి సార్ దొంగ అని చెప్పి కానిస్టేబుల్ ఎస్ఐకి చెప్తాడు. ఇక కానిస్టేబుల్స్ని చూసి అనన్య ఫ్రెండ్ వాళ్ళ కజిన్ పారిపోతూ ఉంటాడు. ఇక పోలీస్ వాళ్ళు అతని వెంట పడుతూ ఉంటారు. ఇక ఎస్ఐ అనన్య దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటే ఎందుకు సార్ అతన్ని అలా పరిగెత్తిస్తున్నారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. కాసేపట్లో అతను ఎందుకు పరిగెడుతున్నారో నీకే తెలుస్తుందిలే అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్స్ అతన్ని పట్టుకొచ్చి కొడుతూ ఉంటారు. ఎందుకు సార్ అతను కొడుతున్నారని అనన్య అడుగుతూ ఉంటుంది. దొంగల్ని కొట్టక ముద్దు పెట్టుకుంటారా అని చెప్పి పోలీసు వాళ్ళు అనన్యను అంటూ ఉంటారు. అవును వీడు నగలు నీకు ఇస్తున్నాడంటే మీరిద్దరూ పార్ట్నర్సా అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. పార్ట్నర్స్ ఏంటి సార్, అసలు అతను దొంగని కూడా నాకు తెలియదు, అతను మా ఫ్రెండ్ వాళ్ళ కజిన్ అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఈ నగలు కూడా నావే అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే, అవునా అమ్మ, నగలు దొంగతనం చేసి షేర్ చేసుకోవడం షేర్ చేసుకోవడమేనా మీ బిజినెస్, ఇతనికి చెల్లెలు కూడా ఉందా, మీదంతా పెద్ద ముఠానా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. నిజం చెప్పరా, ఆ నగలు ఆ అమ్మాయి అమ్మ అని ఎస్ఐ అతన్ని కొడుతూ ఉంటే అతను ఏం మాట్లాడు, ఇతను ఏం మాట్లాడట్లేదు అంటే ఈ నగలు మీరిద్దరూ షేర్ చేసుకుంటున్నట్టు అర్థము, పద నువ్వు కూడా జీబెక్కు అని చెప్పి పోలీస్ వాళ్ళు అంటూ ఉంటే, నిజం సార్ ఈ నగలు నావే అని అనన్య చెప్తూ ఉంటుంది. అతను మగాడు కాబట్టే కొట్టాము, నువ్వు ఆడపిల్లవని నోటితో చెప్తున్నాను, మర్యాదగా జీపెక్కు అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్పడంతో అనన్య టెన్షన్ పడుతూ పోలీస్ జీప్ ఎక్కుతుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంట్లో కూర్చుని చెస్ గేమ్ ఆడుతూ గేమ్ ఓవర్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య ఫ్రెండ్ మమత ఆనంద భైరవికి ఫోన్ చేసి, మేడం అనుకున్నది అనుకున్నట్టుగానే జరిగింది, అనన్య ఇప్పుడే పోలీసులు తీసుకెళ్లారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. It's okay అని చెప్పి ఆనంద భైరవి ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఆనంద భైరవి అనన్య ఫ్రెండ్ మమతతో పర్సనల్గా మాట్లాడిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు అనన్యకు బెస్ట్ ఫ్రెండ్వి, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అంటున్నావు, నేను చెప్పినట్టు చేస్తావా అని చెప్పి ఆనంద అనన్య ఫ్రెండ్ని అడుగుతూ ఉంటుంది. మేడం ఆ అనన్య దొంగ మొహంది, అవసరం కోసం ఎవరినైనా వాడుకుంటుంది, తన్ని దెబ్బతీయడం కోసం నేనేమైనా చేస్తానని చెప్పి మమత ఆనందకు చెప్తూ ఉంటుంది. అయితే డబ్బులు తీసుకో, అనన్యకు ఎలాంటి అనుమానం రాకూడదు అని ఆనంద చెప్పడంతో, మీరు బాధపడకండి మేడం, ఎందుకంటే నేను కాలేజీలో చాలానే యాక్టింగ్లు చేశాను, ఇది కూడా అందులో ఒకటి, అనన్యకు ఎలాంటి అనుమానం రాదు అని చెప్పి మమత ఆనంద భైరవికి చెప్పగానే నేను గేమ్ స్టార్ట్ చేస్తాను ఆ తర్వాత అని చెప్పి ఆనంద మమతతో చెప్తుంది. ఇక మరోవైపు ఆనంద కుటుంబ సభ్యులందరి ఫోటోలను కూడా ఒక రౌడీ దగ్గర పెట్టుకుని చూస్తూ ఉంటాడు. ఒక్కొక్క ఫోటో తీస్తూ ఉంటాడు. ఆనంద భైరవి ఐరన్ లేడీ, నా పని నీతో కాదు అని చెప్పి తర్వాత శరణ్య ఫోటో తీస్తాడు. శరణ్య ఫోటో కూడా పక్కన పెట్టి ఆనంద కూతురు లహరి ఫోటో తీస్తాడు. లహరి, ఇప్పుడు నాకు కావాల్సింది నువ్వేనే, అబ్బా ఎంత అందంగా ఉన్నావే, నిన్ను చూస్తుంటేనే ముద్దు చేస్తున్నావు, ఇప్పుడు నా టార్గెట్ నువ్వే అని చెప్పి లహరి ఫోటోని ముద్దు పెట్టుకుంటాడు. ఇక పోలీస్ వాళ్ళు అనన్యను కారులో ఎక్కించుకుని వెళ్తూ ఉంటారు. చూస్తుంటే పెద్దింటి కోడల్లా ఉన్నావు, ఏంటమ్మా ఈ పనులు అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఈ నగలు నిజంగా నావేనండి, ఈ రోడ్ నాకు తెలియదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఎవరు కోడలు అమ్మ నువ్వు అని చెప్పి పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటారు. లీలావతి గారి కోడలునని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆవిడెవరు అని చెప్పి పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే ఆనంద భైరవ్ వాళ్ళ పెద్ద కోడల్ని అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. కారాపువయ్య, ఆనంద భైరవ్ గారి కోడలువా మీరు, అయితే పోలీస్ స్టేషన్ కాదు వెళ్ళాల్సింది ఆనంద భైరవ్ గారి ఇంటికి అని ఎస్ఐ చెప్తాడు. ఇంటికా అని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య కాపీ పెట్టి అందరికీ కాపీ ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడు లీలావతి ఫ్రెండ్కు బాగాలేదని చెప్పి వెళ్ళింది, ఇంకా రాలేదేంటి అని చెప్పి అనన్య గురించి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, మీ అక్క ఇంకా రాలేదేంటి అని లీలావతి అడుగుతుంటే నాకు తెలియదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. కోడలు ఏమైనా చిన్నపిల్ల, ఎందుకు కంగారు పడుతున్నావు లీలావతి అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. వస్తుంది లేక కంగారు పడుకో అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పోలీస్ జీపు వచ్చి ఆనంద ఇంటి ముందు ఆగుతుంది. అనన్యని తీసుకుని పోలీసు వాళ్ళు ఇంట్లోకి వస్తూ ఉంటే ఏంటమ్మా పోలీసులు వెంట పెట్టుకుని వచ్చావని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు.
తను మమ్మల్ని వెంట పెట్టుకుని రాలేదండి, తనను మేము అరెస్ట్ చేసి తీసుకొచ్చామని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. అరెస్టా, ఏమైంది అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. మాకేం చేసిందండి అని శరణ్య అంటూ ఉంటుంది. ఈ నగలు మీవో కాదో చూసుకో చెప్పి పోలీస్ వాళ్ళు ఆనంద భైరవికి నగలు ఇస్తారు. ఇక ఆనంద భైరవి నగలు చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.